రెండేళ్ల విరామం తర్వాత హరిహర వీరమల్లుతో బిగ్ స్క్రీన్ పై సందడి చేశారు పవర్ స్టార్ pawan kalayan. అయితే ఈ సినిమాలోని విఎఫ్ఎక్స్ పై మాత్రం తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే దీనిపై డైరెక్టర్ జ్యోతికృష్ణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అవన్నీ చాలా చిన్న విషయాలని చెప్పుకొచ్చారు. ప్రముఖ వ్యక్తులను ట్రోల్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయని కొంతమంది అనుకుంటున్నారని జ్యోతికృష్ణ మండిపడ్డారు. ఈ సినిమా బోరింగ్గా ఉందని ఎవరూ చెప్పలేదు. కోడిగుడ్డు మీద ఈక పీకినట్లుగా కొన్ని సీన్లలో కంప్యూటర్ గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ బాగోలేదని అంటున్నారు. అంతేకాని ఎవరు కథ, స్క్రీన్ ప్లే సరిగ్గా లేదని చెప్పలేదు. ఈ సినిమాలో దాదాపు 4400 సీన్లకు కంప్యూటర్ గ్రాఫిక్స్ అవసరం ఉంది. అందులో కొన్ని సీన్లు అనుకున్నంత స్థాయిలో రాలేదని నాకు తెలుసు. కానీ అది అంత పెద్ద విషయమేమీ కాదు. ఎవరైనా సరే ఫేమస్ వ్యక్తులని ట్రోల్ చేసేందుకు చూస్తుంటారు. అలాంటి వ్యక్తులపై ఏదైనా రాస్తేనే వారికి వ్యూస్ వస్తాయి. అయితే ఇలాంటి నెగిటివిటీని నేనెప్పుడు మనసులోకి తీసుకోను. ప్రతిరోజు హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఏదో ఒక నెగిటివ్ వార్తలు వస్తూనే ఉన్నాయి. Pan India historical action drama Harihara Veeramallu ప్రపంచవ్యాప్తంగా జూలై 24న గ్రాండ్గా విడుదలైంది. ట్రేడ్ వర్గాల ప్రకారం హరిహర వీరమల్లు తొలి రోజు దేశంలోని అన్ని భాషలతో కలిపి 31.50 కోట్లు వసూలు చేసింది. దీనికి ఒకరోజు ముందు వేసిన పెయిడ్ ప్రీమియర్ షోల ద్వారా వచ్చిన 12.7 కోట్లు కలిపితే మొత్తం ఓపెనింగ్ గ్రాఫ్ 44.20 కోట్లు సంపాదించింది. కాగా ఇది పవర్ కెరియర్లోనే బెస్ట్ ఓపెనింగ్లోనే ఒకటిగా నిలిచింది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాను క్రిష్ జాగర్లమూడి, ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. మెగాసూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పై ఏఎం రత్నం నిర్మించారు. ఇందులో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించగా బాబీ డియోల్ కీలక పాత్ర పోషించారు. నర్గిస్ ఫక్రీ, నోరా ఫాతేహి తదితరులు నటించగా ఎంఎం కీరవాణి సంగీతం అందించారు.